నావూరులో ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరించిన ఎమ్మెల్యే సోమిరెడ్డి. సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం నావూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మణనాయుడు. ఈ కార్యక్రమంలోని పొదలకూరు మండలం అధ్యక్షులు తలచేరు మస్తాన్బాబు, టీడీపీ మండలం సీనియర్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షులు మస్తాన్ బాబు గారు, ఇక్కడ నాయకులు పాటిబండ్ల హజరత్ అన్న గారు, కోనం మస్తానయ్య గారు, కాకర్న మోహన్ గారు. ఇక్కడ హౌస్ ఫుల్ అయింది, ఇక్కడ అవతల ఆయన హౌస్ నిల్లైంది, జీరో అయింది. మస్తాన్ బాబు చెప్పాడు కదా, మస్తాన్ బాబు చెప్పాడు అతను ఎంత నరకం చూపించాడో. మరి అదే లైన్లో మనం బాగుండదు. కానీ నేనైతే ఒక మాట చెప్తుండా, వాళ్ళు ఏమేమి తినేశారు, ఏమేమి రికార్డులు మార్చారు, అవన్నీ అంటే ఎన్ఆర్ఈజిఎస్ పనికాహార పథకం నుంచి మొత్తం భోంచేసేస్తుండారు. అవన్నీ బయటకు తీస్తాం, కక్కిస్తాం, వదిలిపెట్టాం. ఎవరైనా భూములు ఎవరైనా భూముల్లో అక్రమాలు చేస్తుంటే తిరిగి రాయిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తిలే. తప్పుడు కేసులు పెట్టి ఉంటే తప్పుగా అనిపించి తీరుతారు, వదిలిపెట్టే ప్రసక్తిలే. నాకు అర్థం కాని ఏంటంటే పొదలకూరు మండలం అసలు ఎట్ట భరించారు ఇతన్ని. వాళ్ళన్న మంత్రి ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ టైంలో ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకైతే ఆశ్చర్యం. నా ఉద్దేశంలో పొదలకూరు ప్రజలు అమాయకులు, అమాయకులు నిజంగా. లేకపోతే ఒక్క పని, ఒక కండలేరు ఎడం కాలువ, ఒక దక్షిణ కాలువ, ఒక హాస్పిటల్, ఒక మెగా వాటర్ ప్లాంట్, ఒక అన్న క్యాంటీన్, ఏదైనా ఒక మంచి పని ఒక్కటి చెప్పమను లేదు. కానీ చాలా గొప్ప ఎత్తేసాడు కదా, మరుపూరు ఎత్తేసాడు కదా, ముదిగేడు ఎత్తేసాడు కదా, ప్రభగిరిపట్నం కొండలు ఏమైపోయినాయి, అనకొండలు అయిపోయినాయి కదా. కొండలు వేస్తే ఆయన లేస్తానన్నాడు, ఆయన ఏమో లేలే, బాగున్నాడు. ఆడ ఆడ ఇల్లుంది ఇప్పుడు, ఆయన చెప్తున్నాడు మొన్న. ఆయన ఇక్కడ కొన్ని కార్యక్రమాలు, వెనకింట్లో కొన్ని కార్యక్రమాలు అంట. ఆయనకి ప్రత్యేకంగా వెనక లింక్ ఉందంట, దానికి పాపం కరోనా హౌస్ వాడుతున్నాడు. బట్ నేనేది మాట్లాడితే సబ్జెక్టుకి తిరిగి చెప్పడు. నేను పొగులు చుక్కేస్తానంటే ఎప్పుడు నేను వేస్తానంటే పొగులు రాత్రి లేసేదే కష్టంగా ఉంది, అసలు టైం ఉంటాంలే.
అసలు ఆడ ఇంటి దగ్గర ఇప్పుడు కాదు ఎప్పుడైనా రాత్రి పది దాకా నన్ను వదిలిపెట్టరు. పదకొండు గంటలకి ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు రాత్రి. నేను చుక్కేసుకున్నానో లేదో తెలీదా ఫోన్లో మాట్లాడతా. కానీ అతనికి ఇటువంటి మాటలు తప్ప దో నేను పలానా పని చేశా, పలానా గొప్ప పని చేశా చెప్పే ఇది లేదు. మొత్తము లేచిపోయింది. కనుపూరు చెరువు, సర్వేపల్లి చెరువు, రామదాస్ కండ్రిగ, కసుమూరు తిప్ప, చిట్టేపల్లి తిప్ప, ఒకటే రెండా కోట్లు కోట్లు కోట్లు. ఈరోజు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ లేచిపోయింది. పదివేల మంది అయ్యా పాపం బిడ్డలు, పదివేల మంది. ఈరోజు వాళ్ళకి మినిమం ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల దాకా. మనం మనం నా దగ్గరికి వస్తుంటారు, అయ్యా మీ సినిమాతో చెప్పి నాకు ఉద్యోగం ఇప్పించావయ్యా అని చెప్తారు. నువ్వు ఇప్పించావయ్యా, నువ్వు మంత్రి గుండి ఇప్పించావయ్యా, నువ్వు ఏం చేసావయ్యా, మీ వల్ల బాగున్నామయ్యా. ఒకరికి ఉద్యోగం ఇప్పిస్తే అదొక సంతోషం, ఒకరికి సాయం చేస్తే అదొక తృప్తి. రాత్రి పడుకున్నప్పుడు గుండెల మీద చేసుకొని ఈరోజు వాళ్ళకి సాయం చేయగలిగినామని ఒక తృప్తిగా పడుకుంటాం. నీకెట్ట మనసు ఒప్పద్ది అంట మొత్తం లేచిపోతుంటే నీకెట్లా నువ్వు అసలు ఒక మంత్రిగా నేను చెప్పిందాక జనవరి అంటే నేను అనేది అదేదో ముత్తుకూరుకు సంబంధించింది కాదు, ఒక జిల్లా కాదు, ఒక రాష్ట్రం. రాష్ట్రానికి వెయ్యి కోట్ల ఆదాయం. అలా సివి రావు గారు ఉన్నప్పుడు యాక్చువల్గా రెండు తొంభై ఆరులో శంకుస్థాపన చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే. రెండు వేల పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రమోహన్ రెడ్డి మంత్రిగా మొత్తం టాప్ కంట్రీలో మూడు పోర్ట్లు, ఒకటి చెన్నై, ముంబై, విశాఖపట్నంతో పోటీ పడి పది లక్షల కంటైనర్లకు వెళ్ళిపోతే నీకు సిగ్గు లేకుండా నువ్వు ఎమ్మెల్యే అయితే అది నెక్స్ట్ ఇయర్ ఐదు లక్షలకి పడిపోతే, తర్వాత ఒకటిన్నర లక్ష కంటైనర్లు పడిపోతే, యాభై వేలకు పడిపోతే, సున్నాకు పడిపోతే, జనవరి ఇరవయో తేదీ నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ముప్పై ఒకటో తేదీ కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూత పడుతుంది అని నేను చెప్పా. అన్నాడు. ఒక మాట కాదు, అది తీసుకుపోయి ఖాళీ డబ్బాలు వచ్చి ఉంటే మీడియా తీసుకుపోయి నువ్వు గుడ్డోడివి, నువ్వు అటువంటి వాడివి అని మాట్లాడినాడు. జనవరి ముప్పై ఒకటి తర్వాత ఈరోజు ఒక కంటైనర్ వెజల్, ఒక ఎగుమతి, ఒక దిగుమతి. మీకు ఏమి ఎగుమతులు అవుతాయో తెలుసా? చేపలు, రొయ్యలు, బియ్యము, పత్తి, మిర్చి, పొగాకు. అయిపోయింది, ఫినిష్. వదిలిపెట్టేవాడిని కాదు, అది దేవుడు దిగొచ్చిన అనిలైనా అంబానీ అయినా అదానీ అయినా అని చెప్పి చెప్ప. అవసరమైతే ఆ పదివేల మంది బిడ్డల కోసం గ్రామాలు వదిలిపెట్టిపోయి భూములు మీకు త్యాగం చేసిన దానికోసం అదాని కాళ్ళైనా పట్టుకుంటా. పని జరగకపోతే రోడ్డు మీదకి వస్తా, వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పా. పక్కన ఉండే తోడేరు బిడ్డ, మన మన బుడ్డ ముంచిన ఎవరంటే తోడేరు బిడ్డ. సరే, ఏదైతేనేమి మీరందరూ నిలబడ్డారు, పోరాడారు, ఆశీర్వదించినారు, నన్ను గెలిపించినారు. మీ రుణం తీర్చుకుంటా. లక్ష్మణ లక్ష్మణ ఎక్కడున్నా ఎక్కడున్నా నేను గెలవాలా గెలవాలా గెలవాలని కోరుకునేవాడు కొమ్మ లక్ష్మణనాయుడు గారు. ఆఖరాన నాకు మొదటి ఫేజ్లో టికెట్ రాకపోతే, సెకండ్ ఫేజ్లో రాకపోతే, మొత్తం పాత నెల్లూరు జిల్లా పది, కందుకూరుతో కూడా పదకొండు, ఒకటి ఆగింది. అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా ఆ తెలుగుదేశం ఆ తెలుగుదేశం అని తప్పించిపోయేవాళ్ళు నిజంగా నా కోసం, మన జిల్లా కాదు బయట జిల్లాలు అందరూ టికెట్ రాలేదని తపన పడ్డారు. ఆ కౌంటింగ్లో ఫస్ట్ పొదలకూరు మండలం వస్తుంటే అమెరికా వాళ్ళ మాదిరిగా పనికి మాలిన పనులు చేయం. వాళ్ళు గ్రామాలు ఉన్నాయి, వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ జోలికి పోం. కానీ ఈ నా ఊరు పెద్ద ఉన్నాడే, అటువంటి వాళ్ళు అరాచకం చేసిన వాళ్ళు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తిలా. అటువంటి అటువంటి మండలానికి నలుగురు ఐదుగురు, మండలానికి నలుగురు ఐదుగురు వాళ్ళకి మాత్రం చుక్కలు చూపిస్తాం, వదిలిపెట్టమని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తుంటా. నా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇప్పుడు ఆడ కండలేరు లిఫ్ట్ కోట్ల రూపాయలు కరెంటు బిల్లు బాకీ పెట్టి వెళ్ళిపోయాడు, దాన్ని కట్టించాలా ఇరవై ఐదు వేల ఎకరాలు. ఇక్కడ దక్షిణ కాలువ, నా ఊరికి కూడా మీ అందరికీ తెలుసు దక్షిణ కాలువ. మీది ఈరోజు మీది ఈరోజు డెల్టా. నేను దక్షిణ కాలువ తేకముందు నాన్ డెల్టా. వర్షం పడితే మీకు పంట. ఇప్పుడు సోమశిలలో నీళ్లుంటే మీకు పండుగ, సోమశిలలో నీళ్లుంటే. అది తేడా డెల్టాకి నాన్ డెల్టాకి. కండలేరు లిఫ్ట్ వచ్చినందువల్ల ఎకరా వాల్యూ ఎంత ఎంత పెరిగిందో కనుక్కోండి, లిఫ్ట్ రాకముందు ఎంతో కనుక్కోండి. దక్షిణ కాలువ నీళ్లు వచ్చి ఆయకట్టుదు మీకు పెన్ డెల్టా కింద వచ్చిన తర్వాత మీ ఎకరా వాల్యూ ఎంతో అంతకుముందు ఎంతో ఒక్కసారి ఆలోచించండి. ఒక రైతు ఒక రైతు బిడ్డ ఏ రోజు రైతుల విషయంలోనే రాజీ పడలా. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయితే జీవీ జీవీకే బీబీఐ రెండు వేల రెండు వందల ఎకరాలు ముప్పై ఐదు వేలు అంటే రెండు బస్సులు వేసుకుపోయి అరవై వేలు చేయించా ఒక్క కలం పోటుతో ఇరవై నాలుగు గంటల లోపల. మూడు లక్షల రూపాయలు ఆరు వేల ఎకరాలు కృష్ణపట్నం పోర్టు జెన్కో మరి రిలయన్స్ అంటే రాజశేఖర రెడ్డి దగ్గర పోరాడి మూడు లక్షలు ఆరు లక్షలు చేయించి సంవత్సరం ఆలస్యం అయితే రెండు బస్సులు వేసుకొని పోయి ఓడిపోయిన వాడిని నేను పోయి ఏడు లక్షల డెబ్బై వేలు ఏడు లక్షలు చేయించాం. హై టెన్షన్ టవర్స్ పోతుంటే టవర్కి ఇస్తుంటే నాలుగు కార్డు పడి ఇరవై సెంట్లు దెబ్బతింటుంటే ఇరవై సెంట్లు ఒక ఎకరాలో ఎకరా వాల్యూ పడిపోతుంటే యాభై వేలు అరవై వేలు ఇచ్చేది పోరాడి ఆపేసి ఎలక్షన్ ఆపేసేసి ఆరు లైన్లు కర్ణాటక, తమిళనాడు మొత్తం ఒరిస్సా పోతుంటే ఆపేసిన తర్వాత ఆ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు. ఒక రోజు వచ్చారు, ఒప్పుకోలే. రెండో రోజు వచ్చారు, ఒప్పుకోలే. నీ కైలేస్తా, మీకు ఎవరికన్నా పొలాలు లేకుండా ఉండవు, మీ పొలంలో ఆ నాలుగు చక్రాల టవర్ వేసి ఆ పైన హైటెన్షన్ లాగుతా, యాభై వేలు ఇస్తా, అప్పుడు నువ్వు నీ ఫ్యామిలీ ఏమనుకుంటారో అప్పుడు తెలుసు నీకు. అంటే బేరం చేసి చేసి టవర్కి మూడు లక్షల యాభై వేలు చేయించా. వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పాడు రవి రిటైర్డ్ అంటే నాకు తెలీదు, ఆ పీడీ పవర్ టెక్ కార్పొరేషన్ అంటే పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఫోన్ చేశా, అయ్యా నెల్లూరు జిల్లాలో ఎన్ని టవర్లు పడ్డాయి, మన వల్ల ఎంత ఆదాయం వచ్చిందని చెప్దాం, ఎలక్షన్లో చెప్తామని ఒక్క మాట అని చెప్పాడు. కానీ మీ దగ్గరికి మూడు సార్లు అల్లీపురం వచ్చినప్పుడు మీరు మాట్లాడిన మాటలు మేము మర్చిపోలేము. ఈరోజు మీ వల్ల యాభై వేలు అరవై వేలు వచ్చే టవర్కి ఇండియా మొత్తం మూడు లక్షల యాభై వేలు ఫిక్స్ అయిందంటే అది మీ వల్ల ఫిక్స్ అయిందని చెప్పారు. అట్టా జనం కోసం జనం కోసం బతికాం. మన తోడేరు ధనం కోసం బతికాడు, డబ్బు కోసం బతికాడు, డబ్బు గడ్డి తినేదానికి బతికాడు తప్ప రైతులు, పేదోళ్ళు, జనం అంటే లెక్క లేకుండా ప్రవర్తించాడు. తాను తన గ్యాంగ్ దోచుకున్నారు సర్వేపల్లి నియోజకవర్గాన్ని. అవన్నీ కూడా విచారణ చేయకుండా వదిలిపెట్టమని చెప్పి ఏదేమైనా నేను గెలిచిన తర్వాత ఈ నా ఊరు ఆ దేవుడు కృష్ణుడు రాముడు రాముడు ఎదురుగా దేవాలయం ఎదురుగా మా దేవుడు ఎన్టీ రామారావు గారు, ఆయన ఎదురుగా ఒక first public meeting first public meeting address చేశానంటే నా ఊరు ఏం చెప్పేసి నేను మనవి చేస్తుండే. నాకు వాళ్ళ ఎలక్షన్ అయిన తర్వాత అయ్యా నువ్వు ఫస్ట్ మా ఊరు రావాలా అన్నా, మా ఫస్ట్ రావాలంటే ఎన్ని ఫస్ట్లు వచ్చేది అని చెప్పా. ఈరోజు ఎన్టీ రామారావు గారి పుణ్యం ఫస్ట్ నా ఊరికి వచ్చా. ఎన్టీ రామారావు గారి దగ్గర ఎన్టీ అయ్యా ఎన్టీ రామారావు గారి దగ్గర జిల్లా అధ్యక్షుడు, సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడు, నేను జిల్లా అధ్యక్షుడిగా సారా వ్యతిరేక ఉద్యమం పెద్ద ఆయన్ని తీసుకొచ్చి విఆర్ కాలేజీలో సభ పెట్టించా. అయితే ఆమె తల్లి కూడా ఉండిందిలే ఆ రోజు తొంభై నాలుగు జనవరి. కాంగ్రెస్ వాళ్ళు స్టార్ట్ చేశారు, నువ్వు శోభనం చేయించావు శోభనం, ముందు నేనేం చేయించేదని చెప్పా. అక్కడి నుంచి అక్కడి నుంచి ఆయన ఒక మాట చెప్పేవాడు, జిల్లా అధ్యక్షులు ఏదైనా ఉంటే ఆయన ఇంట్లో మీటింగ్లో ఆ బ్రదర్ని చూసి నేర్చుకోండి అనేది నన్ను చూపించి, అంటే మనం పోరాటాలు చేస్తామని. అట్లా ఆయన దగ్గర రెండో తరం బాబు గారి దగ్గర, మూడో తరం లోకేష్ బాబుతో కలిసి మూడు మూడు తరాలు తాత తాత మనవడితో కలిసి తెలుగుదేశం పార్టీలో పనిచేసాము, ఇంకా పనిచేస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ పెన్షను పెన్షన్ ముప్పై ఐదు రూపాయలు పెద్ద ఆయన పెన్షన్ అంటే ఎన్టీఆర్, స్లాబ్ పోసి ఇల్లు అంటే ఎన్టీఆర్, ఒక రేషన్ కార్డు అంటే ఎన్టీఆర్. అంతకుముందు లేదుగా రేషన్ కార్డు ఎన్టీఆర్. అది ముప్పై ఐదు రూపాయలు అయితే తర్వాత డెబ్బై ఐదు రూపాయలు. కాంగ్రెస్ వాళ్ళు రెండు వందలు చేసి, బాబు గారు ఉన్నప్పుడు మళ్ళీ డెబ్బై ఐదు రూపాయలు. రెండు వందలు కాంగ్రెస్ చేస్తే బాబు గారు వచ్చి ఒక్క కలం పోటుతో మొదటి రోజే వెయ్యి రూపాయలు చేసి రెండు మూడు నెలలు కల్పించాడు అప్పుడు కూడా. ఆ తర్వాత రెండు వేలు చేశాడు. మన బిడ్డ ఎవరు, మన పుడ్డ ముంచిన ఆయన బిడ్డ జగనన్న, మన మేనమామ, ఆయనకి వెయ్యి పెంచేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు బాబు గారు వచ్చారు, ఒకటే ఒక పోటుతో వెయ్యి పెంచాడు. మళ్ళీ మా అవ్వకి బాకీతో కూడా ఏప్రిల్తో కూడా బాకీలు కలిపి ఏడు వేలు ఇచ్చాడు. అవి ఇప్పుడు ఆ సాయంత్రం అయితే ఆ షాపులన్నీ ఫుల్ అంటాయి, కొంచెం జాగ్రత్త చేసుకోండి. ఏడు వేలు మీకోసం నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఇస్తే ఆ షాపులు పో ఆ షాపులు పోకుండా ఇంకేదైనా మంచి పనులకి వాడుకోవాలని చెప్పి ఏదైనా ఒక రికార్డ్ బాబుగా చరిత్రలో ఎన్టీ రామారావు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిలిచిపోయినారని చెప్పి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు గారి విగ్రహం ఆవిష్కరించే మహద్భాగ్యం నాకు కలిగించిన.
మీకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కాలాతీతమైన సార్లు పెద్దలు, మన ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసన
మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు, మీ అందరి మనందరి అభిమాన పాత్రుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నా జీవితాంతం మర్చిపోలేదు. ఆ అభిమానాన్ని ఎప్పుడు ఎప్పుడు కూడా మీ అందరి ఆహ్వానం మేరకే ఈ కార్యక్రమంలో పాల్గొనటం కూడా జరిగింది. ఎప్పుడు కూడా మీ అందరి అభిమానాన్ని, ఆశీస్సులు మీరు ఇచ్చిన, నాకు ఎమ్మెల్యేగా గెలిపించిన ఆ స్థానం మీరు ఇచ్చింది, సమితి ప్రెసిడెంట్గా గెలిపించిన అవకాశం మీరు ఇచ్చింది, నేను ఎప్పుడూ మర్చిపోను. మీ అందరికీ అందుబాటులో ఉంటాం. మా అందరికన్నా సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఆయన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు. అందరికీ మనందరికీ తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల ఆత్మాభిమానం గౌరవాన్ని నిలిపే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి పేద బలహీన బడుగు వర్గాలకి కూడు గుడ్డ నీడ చూపిన వ్యక్తి మహనీయుడు ఎన్టీ రామారావు. ఎక్కడైనా ఎన్టీ రామారావు గారి ప్రస్తావన పేరు వస్తే హృదయం నుంచే స్పందన వస్తుంది. ఎక్కడైనా అందరూ కూడా అభిమానించే వ్యక్తి, ఆరాధ్య దేవుడు అలాంటి వ్యక్తి. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే వాటిలో ఈరోజు ప్రజా సంక్షేమం కోసము అనుభవం, ఎంతో అనుభవం ఉండే వ్యక్తి, దూరదృష్టిలో పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ప్రమాణ స్వీకారం విజయ విశాఖపట్నంలో చేసేటట్టు అన్ని లాడ్జీలన్నీ రూములు కూడా బుక్ అయినట్టు ఒక ప్రచారాన్ని ప్రజల్లో ఒక మాయ ప్రపంచాన్ని సృష్టించారు. కానీ ప్రజలు ఏమి నమ్మలేదు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా దక్షుడు, అనుభవం ఉండే వ్యక్తి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం సరిదిద్దుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారే కావాలి, ఆయన అనుభవం కావాలి, ఆయన మేధస్సు కావాలి. మరి అనే ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిని ప్రజలందరూ కూడా ఆదరించారు. అయితే బయట వాళ్ళ ఓట్లు వేసిన వాళ్ళు కూడా చంద్రమోహన్ రెడ్డి గారికి వేసినా ఎక్కడేసినా ఓట్లు వేసిన వాళ్ళు ఈ దుర్మార్గుడి చేతిలో ఏడ ఇబ్బంది పడతామని ఎవరు కూడా బయట పడరు. అందువల్లే ఓయమ్మ గెలుస్తాడా సోమిరెడ్డి గారు లేదా, ఇంకొక ఆయన గెలుస్తాడా లేదా, ఎన్ని సీట్లు వస్తాయనేది అది రిజల్ట్ వచ్చేదాకా తెలియదు. మరి ప్రజల మనసులో చంద్రబాబు నాయుడు అయితేనే పనిచేస్తాడు, సోమిరెడ్డి గారిని గెలిపించుకుంటేనే న్యాయం జరుగుతుందని అందరూ కూడా మీరు అభిమానించి ఆశించి మంచి మంచి మెజార్టీ ఎవరు ఊహించలే. సోమిరెడ్డి గారికి ఓయమ్మ వస్తే రెండున్నర వెయ్యి మూడు వేలు అనుకున్నారు, కానీ పంతొమ్మిది వేల పదహారు వేల తొమ్మిది వందలు రెండు వందల ఎనభై ఓట్ల మెజార్టీ మీ అందరూ ఇచ్చారు. పొదలకూరు మండలంలో కూడా మీ అభిమానాన్ని తిరగరాశారు. అది ఒక గొప్ప విషయం.